హలో ఫ్రెండ్స్, నేను మీ సురేఖ. మేము బహామా టూర్కి వెళ్ళాం కదా, ఆ టూర్లో మనకి బహామాస్ క్యాపిటల్ నసావులో ఆగింది మా క్రూజ్ షిప్. ఆ బీచ్కి వెళ్ళే దారిలో మనకి ఈ మార్కెట్ అంతా ఉందన్నమాట. మనకి చక్కటి షాపింగ్ చేసుకుంటానికి, గిఫ్ట్ ఐటమ్స్కి అన్నిటికీ కూడా. ఇవన్నీ కూడా బహామా లోకల్ పీపుల్ ఉంటారు కదా, వాళ్ళు బ్లాక్స్ అన్నమాట. బహామా లోకల్స్ అందరూ కూడా వాళ్ళు చేస్తారు హ్యాండ్ మేడ్ ఐటమ్స్ అన్నమాట. ఇవన్నీ కూడా ఎక్స్క్లూజివ్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా వేరే ఎక్కడ దొరకవు, వాళ్ళు చేసేది కాబట్టి. బహామాస్లో నసావులో చేసేటువంటి పీపుల్ తయారు చేసినటువంటి కాబట్టి చక్కగా ఉన్నాయి. ఇవన్నీ చూసారా ఎంతమంది పడ్డారో షాపింగ్కి. అందరూ కూడా సావనీర్స్కి ఇలా వెరైటీ వెరైటీ గిఫ్ట్ ఐటమ్స్ వెతుకుతున్నారు. చూడండి ఎంత బాగున్నాయో మనకి వెదురుతోనూ జూటుతోనూ. చూసారా ఇవన్నీ కూడా గవ్వలు, షెల్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసరికి పప్పెట్ అనమాట. ఇది కూడా మనకి వాళ్ళ లోకల్ పీపుల్ తయారు చేసినవే ఇవన్నీ కూడా. అందుకని ఎక్స్క్లూజివ్గా ఉంటాయి. ఇవి చూసంటే గ్లాస్ ఐటమ్స్ అనమాట, డెకరేటివ్ గ్లాసెస్, గ్లాస్ ఐటమ్స్. ఇవన్నీ కూడా మనకి బ్రాస్లెట్స్ చక్కగా పెట్టుకుంటానికి, గిఫ్ట్ ఇవ్వడానికి. ఇది వచ్చేసరికి ట్రంపెట్, ఇది ఫ్యాన్స్, ఇవన్నీ హ్యాండ్ ఫ్యాన్స్ అనమాట. షాపింగ్ అయితే కనుక చాలా బాగున్నాయి, వెరైటీగా ఉన్నాయి ఇవన్నీ కూడాను.